ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో తీవ్ర విషాదం నింపినటువంటి కర్నూలు బస్సు ప్రమాదం ఒక హృదయ విదారక ఘటన. హైదరాబాదు నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు జాతీయ రహదారిపై తెల్లవారుజామున ఒక బైక్ను ఢీకొనడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి బస్సులో. ఆ ప్రైవేట్ బస్సులో నిద్రిస్తున్నటువంటి ప్రయాణికులలో కనీసం 20 మంది సజీవ దహనమై అప్పటికప్పుడే మరణించినట్లు. అయితే ఎన్నో కుటుంబాల్లో తీరని శోకాన్ని మిగిల్చింది ఈ ఘటన. బైక్ ఢీకొన్నటువంటి వెంటనే మంటలు బస్సు ముందు భాగంలో మొదలై క్షణాల్లోనే బస్సు అంతా వ్యాపించడంతో ప్రయాణికులు తేరుకునే లోపే ఈ పెను విషాదం చోటు చేసుకుంది. మరి ఈ ఘోర ప్రమాదంలో అంతా అయిపోయిందనుకున్నటువంటి సమయంలో ఇద్దరు అజ్ఞాత వ్యక్తులు సాయం మరింత ప్రాణ నష్టం జరగకుండా అడ్డుకుంది. వారిలో ఒక మహిళ అప్పటికప్పుడు కర్నూలు ఎస్పీకి నేరుగా సమాచారం అందించారు. వెంటనే అగ్నిమాపక సహాయక చర్యలు మొదలయ్యేలాగా చేసింది. మరి ఈ తక్షణ స్పందన వల్ల బస్సు దగ్ధమవుతున్నా మిగిలిన వారిని కాపాడేందుకు పోలీసులు, అంబులెన్సు బృందాలు సకాలంలో చేరుకోగలిగాయి. సమాచారం అందించిన మహిళే కాక మరో వ్యక్తి తన మానవత్వాన్ని చాటుకున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే బస్సులో నుంచి బయటపడినటువంటి కొద్దిమంది గాయాలతో బాధపడుతుండగా అంబులెన్స్ వచ్చే వరకు ఎదురు చూడకుండా ఆ వ్యక్తి వెంటనే వారిని తన సొంత వాహనంలోనే కర్నూలు ఆసుపత్రికి తరలించారు. ఈ సమయస్ఫూర్తితో కూడినటువంటి చర్య వేగంగా వారికి వైద్య సహాయం అందించేలా చేసింది. గాయపడిన వారి ప్రాణాలను కాపాడటంలో కీలక పాత్ర పోషించింది. బస్సు ప్రమాదంలో 20 మంది మృతి చెందడం తెలుగు రాష్ట్రాలను ప్రజలను దిగ్భ్రాంతికి గురి చేసింది. అయితే ఈ విషాద సమయంలో మానవత్వం ఇంకా బతికే ఉందని ఆ ఇద్దరు వ్యక్తులు తమ చర్యల ద్వారా నిరూపించారు. ఒకరు వేగంగా ఉన్నతాధికారులకు సమాచారం అందిస్తే మరొకరు గాయపడినటువంటి వారిని ఆసుపత్రికి చేర్చడానికి ఆలస్యం చేయకుండా సహాయం అందించారు. మరి వారి త్యాగము, తక్షణము స్పందన మరింత ప్రాణ నష్టం జరగకుండా అడ్డుకుంది. ఆపదలో ఆదుకోవాలన్నటువంటి స్ఫూర్తి ప్రతి ఒక్కరిలో కూడా ఇప్పుడు రగిలించింది. వీరిని దైవదూతలనే చెప్పాలి. దైవదూతల ధైర్య సాహసాలకు తెలుగు రాష్ట్రాల ప్రజలు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. నమస్తే.